ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో దిలీప్ అనే రైతు ఉండేవాడు. అతను నిజాయితీ, కృషితో జీవించే వ్యక్తి. అతని జీవితం సులభమేమీ కాదు. పొలంలో గంటల తరబడి కష్టపడి పనిచేస్తూ కొన్నిసార్లు తినడానికి తగినంత తిండి కూడా దొరకకుండా పోయేది. అయినప్పటికీ అతను ఎప్పుడూ ఆశను కోల్పోలేదు. ఒకరోజు తన పొలాన్ని దున్నుతుండగా అతనికి రాయిలాగా ఏదో గట్టిగా తగిలింది. ఇదేం విచిత్రం అని అనుకుంటూ దిలీప్ భూమిని తొలగించడంతో మట్టిలో ఒక పురాతన మట్టికుండ కనిపించింది. అది పాతదిగా, ధూళితో నిండి కనిపించగా దిలీప్ ఆసక్తిగా దాన్ని ఇంటికి తీసుకెళ్లాడు. దిలీప్ ఆ కుండలో నీరు పోశాడు. అంతే, ఒక్కసారిగా ఆ మట్టికుండ మాట్లాడటం మొదలుపెట్టింది.
నీరు చాలా చల్లగా ఉంది దిలీప్, దయచేసి నన్ను జాగ్రత్తగా నింపు.
దిలీప్ ఆశ్చర్యచకితుడై, ఇది నిజంగా జరుగుతోందా? ఒక మట్టికుండ మాట్లాడుతోందా అనుకున్నాడు. కాని ఆ కుండ స్వరంలో ఒక స్నేహపూర్వకత, ఓర్పు, జ్ఞానం దాగి ఉంది. ఆ రోజు నుండి మట్టికుండ దిలీప్కు విలువైన సలహాలు ఇవ్వసాగింది. దిలీప్ మాత్రమే కాదు, ఊరి ప్రజలు కూడా తమ సమస్యలతో అతని వద్దకు వచ్చేవారు. ఒకరోజు మట్టికుండ దిలీప్కి చెప్పింది, అసలైన విజయం సంపదలో లేదు, ఇతరులకు సహాయం చేయడంలో ఉంది. ప్రేమ, దయ, న్యాయం ఇవే నిజమైన సంపద. దిలీప్ ఆ మాటల్ని అర్థం చేసుకున్నాడు. ఇకపై తన జీవితాన్ని కేవలం తనకే కాకుండా ఇతరులకు సహాయపడేందుకు అంకితం చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. See you soon.